Hi friends, group one పరీక్షలపై ముగిసినటువంటి వాదనలు జనవరి ఇరవై రెండవ తారీఖున దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు అయితే ఇవ్వనున్నారు. దాదాపు కూడా మరి ఐదు రోజుల పాటు ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి వాదనలు అయితే జరగడం జరిగింది. అయితే జనవరి ఇరవై రెండో తారీ తారీఖున మరి దీనికి సంబంధించినటువంటి ఏం తీర్పు ఇవ్వబోతుంది అన్న దానిపైన ఇప్పుడు తెలంగాణలో నిరుద్యోగులందరూ వేచి చూస్తున్నారు. అయితే విషయానికి వస్తే మనకు గ్రూప్ వన్ పరీక్షలపై దాఖలైనటువంటి పిటిషనల్ వాదనలు ముగిశాయి. జనవరి ఇరవై రెండున వాయిదా తీర్పు ఇవ్వనట్లుగా హైకోర్టు వెల్లడించింది. గ్రూప్ వన్ నియామకాలపై సెప్టెంబర్ తొమ్మిదిన వెలువడిన సింగిల్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ దాఖలైనటువంటి అప్పీల్పై చీఫ్ జస్టిస్ అపరేష్ కుమార్ ధర్మాసనము విచారణ చేపట్టి వాదనలను మంగళవారం ముగించింది. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పులో గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలను రద్దు చేస్తూ మళ్లీ మూల్యాంకనం చేయాలనేసి లేదా కొత్త పరీక్షలు నిర్వహించాలని ఆదేశించింది. ఈ తీర్పుపై టీజీపీఎస్సీకి ఎంపికైన అభ్యర్థులు అప్పీలు చేయడంతో high court divisional bench single bench ఉత్తర్వులపై స్టే విధించడం జరిగింది. మొత్తానికి అయితే ఏం జరిగిందంటే ఈ ఐదు రోజులకు సంబంధించినటువంటి వాదనల గురించి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు ఏదైతే రెండు హాల్ టికెట్స్ ఇవ్వడం, రెండు హాల్ టికెట్స్ అంటే ప్రిలిమినరీ హాల్ టికెట్స్ వేరు, మెయిన్స్ హాల్ టికెట్కు వేరు వేరు హాల్ టికెట్స్ ఎట్లా ఇచ్చారు అన్న దానిపైన ఇక్కడ బలమైన వాదనలు అయితే జరగడం జరిగింది. అదేవిధంగా రెండోది ఏంటిదంటే ఒక ఒకే సెంటర్లో అత్యధిక మెంబర్స్ సెలెక్ట్ అవ్వడం అంటే ఎట్లా పాసిబుల్ అయ్యింది, ఒకే సెంటర్లో మరి డెబ్బై నుంచి ఎనభై మంది దాకా ఎట్లా సెలెక్ట్ అవ్వడం జరిగింది అనేసి దీని గురించి కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు కూడా మనకు వచ్చేసి ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి బయోమెట్రిక్ సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉందో ఈ బయోమెట్రిక్ చేయనందు ఇవ్వనందువలన క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించామని చెప్తే ప్రభుత్వము నోటిఫికేషన్స్ మొత్తం కొట్టేసి అంటే మొత్తము రద్దు చేసి కొత్త నోటిఫికేషన్స్ ఇచ్చింది. ఇది హైకోర్టు తీర్పుకు విరుద్ధము అనేసి కూడా ఇక్కడ వాదనల్లో బల బలమైనటువంటి వాదనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ విషయం వస్తే మూల్యాంకన విషయం. మూల్యాంకన విషయం కనుక చూసుకున్నట్లయితే మరి దాదాపు కూడా ఇక్కడ ప్రొఫెసర్లతో కాకుండా మరి రిటైర్డ్ ఎంప్లాయీస్తో దిద్దించారన్న దానిపైన కూడా అంటున్నారు. మరి దీనిపైన మరి హైకోర్టు ఎటువంటి స్పందన తీసుకుంటుంది అనేది జనవరి ఇరవై రెండు తారీఖున తెలవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికే టీజీపీఎస్సీ కూడా మేము పారదర్శకత నియమించాము, నోటిఫికేషన్స్ ఉన్నట్లు అని కానీ మేము ఎగ్జామ్స్ నిర్వహించాము అనేసి చెప్పడం జరుగుతుంది. మరి ఏది ఏదైనా సరే ఇరు వర్గాల నుంచి అటు టీజీపీఎస్సీ నుంచి అటు పిటిషనర్ల నుంచి హైకోర్టు ధర్మాసనము డివిజనల్ బెంచ్ దాదాపుగా ఐదు రోజుల పాటు ఈ యొక్క కేసెస్ గురించి వినడం జరిగిందండి. ఇక ఫైనల్స్ కనుక చూసుకున్నట్లయితే మరి ఏం తీర్పు రాబోతుంది అన్న దానిపైన ఇక్కడ వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అన్నమాట. అంటే గ్రూప్ వన్ అభ్యర్థుల యొక్క భవిష్యత్తుని నిర్ణయించేది జనవరి ఇరవై రెండో తారీఖున ఈ యొక్క సంబంధించినటువంటి తీర్పు ఎటువంటిది రాబోతుంది అన్నదానిపైన ఇక్కడ వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. So Telangana public service commission మరి ఇంకో గ్రూప్ వన్ సంబంధించినటువంటి కూడా ప్రక్రియ నిర్వహిస్తున్నామనేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ నోటిఫికేషన్స్ భర్తీ కాకముందే మరి కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఏది ఏదైనా సరే మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అన్న దానిపైన ఇప్పుడు మనకు స్పష్టమైన క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడడం జరిగింది. So Telangana public service commission అదేవిధంగా మరి దాదాపు కూడా గ్రూప్ వన్ లాంటి పెద్ద ఎగ్జామ్స్, గ్రూప్ టూ లాంటి పెద్ద ఎగ్జామ్స్ను సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకుంది. కొత్త ఏడాదిలో దాదాపు కూడా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే యాభై వేల వరకు ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయాలనేసి ప్రభుత్వము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ కనుక ఖచ్చితంగా కంప్లీట్ చేసుకున్నట్లయితే మరి ఇప్పటి వరకు దాదాపుగా లక్ష ఉద్యోగాల వరకు కూడా భర్తీ చేసిన దాంట్లో మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి ఒక ఒక అద్భుతాలను సృష్టించడంలో ఒక నిదర్శనంగా మారబోతుంది. సో చూడాలండి ఏది ఏదైనా సరే మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి వివాదము జనవరి ఇరవై రెండో తారీఖున ఏ విధంగా రాబోతుంది తుది తీర్పు అన్న దానిపైన ఇప్పుడు వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడడం జరిగింది. సో అటు పిటిషనర్ తరపునటువంటి అభ్యర్థులు, అదేవిధంగా ఇటు అడ్వకేట్స్ సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి మరి జనవరి ఇరవై రెండో తారీఖున ఏ విధంగా ఈ తీర్పు రాబోతుంది అన్న దానిపైన ఒక వేచి చూస్తున్నారనమాట. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.